హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ ఫ్రై చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా క్విక్గా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా సింపుల్గా ఉంటుందండి ప్రాసెస్. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది ఫ్రై కూడా. ఈ ఫ్రై వచ్చేసి మనకి రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి ఇలా దేనిలోకైనా సూపర్గా మ్యాచ్ అవుతుందండి combination. And avoid cabbage avoid చేసే వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లోకి మూడు స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కినాక ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఇలా పోపు దినుసులు కొద్దిగా మగ్గితే సరిపోతుందండి. దానిలోకి ఒక పావు కేజీ వరకు సన్నగా తరిగిన క్యాబేజీ తురుము వేసుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా తరిగి తీసుకోవాలి. ఇలా క్యాబేజీ రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే రుచికి తగ్గట్టుగా ఉప్పును తీసుకోవాలి. నేను ఒక స్పూన్ వరకు ఉప్పును తీసుకుంటున్నానండి. ఇలా ఉప్పును తీసుకున్న తర్వాత ఉప్పు పసుపు అనేది క్యాబేజీకి పట్టే విధంగా ఒక నాలుగైదు నిమిషాలు బాగా కలు కలియతిప్పాలి. ఇలా క్యాబేజీ మగ్గేలోపు తర్వాత ప్రాసెస్ చూద్దామండి. ఒక మిక్సీ జార్లోకి ఒక ఐదారు స్పూన్లు పుట్నాల పప్పును తీసుకోవాలి. పుట్నాలని వేరుశనగ పప్పు అంటారండి. ఇలా ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ వరకు తీసుకోవాలి. దానిలోకి ఒక ఐదారు వెల్లుల్లి, ఒక పది జీడిపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ఎండు కొబ్బరి, అలానే మీకు తగినంత కారం తీసుకోవాలి. నేను ఐదారు ఎండుమిర్చిని తీసుకుంటున్నానండి. వీటన్నిటినీ కూడా ఒక ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని పక్కన ఉంచేసుకోండి. ఈలోపు క్యాబేజీ అనేది మగ్గి ఉంటుందండి. క్యాబేజీ తొందరగానే మగ్గుతుంది. ఇలా గరిటెతో మెదిపి చూస్తే తొందరగానే ఈజీగా సాఫ్ట్ అయి ఉంటుందండి. ఈ విధంగా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పౌడర్ని కూడా దీనిలోకి వేసుకోవాలి. ఈ పొడి మొత్తాన్ని కూడా క్యాబేజీకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి రెండు మూడు నిమిషాలు. ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఈ పొడి కూడా బాగా ఫ్రై ఫ్రై అయి ఉంటుంది. ఇలా క్యాబేజీ అనేది రెడీ అవుతుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని గార్నిష్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడివేడిగా క్యాబేజీ ఫ్రై రెడీ అవుతుంది.
ఈ విధంగా వేడివేడి అన్నంలోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా, పుల్కాలోకైనా చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అనేది. అండ్ దీన్ని స్కిప్ చేసే క్యాబేజీని స్కిప్ చేసే వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఎందుకంటే క్యాబేజీలో మనకి పోషకాలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయండి. పిల్లలకి కూడా చాలా మంచిది. వారానికి ఒక్కసారి అయినా ఇలా చేసి పెట్టండి క్యాబేజీతో ఏదైనా సరే. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.